నమస్కారం అందరికి మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ నిపుణులు అయిన బ్రహ్మశ్రీ ఉమా మహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు మరి ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది ఏ రాసుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉంటుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం ఇంకెందుకు లేట మరి గురువు గారిని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురువు గారు ఓం ఓం శ్రీ గురుభ్యో గురుగారు మరి ఈ సెప్టెంబర్లో కన్యారాశి వారికి కన్యాస్థానంలోనే శుక్రకేతువులు ఉన్నారు శుక్రకేతువులు ఇద్దరు శత్రువులే మిత్రులు కాదు అంటే ఇక్కడ చాలా విపులంగా చెప్పాలా లేకపోతే ప్రియంగా చెప్పాలా అప్రియంగా చెప్పాలా అర్థం కాని స్థితి ఈ కన్యా రాశి వారికి గురించి చెప్పడానికి నాకు ఇబ్బంది కలుగుతుంది భార్యాభర్తలు ఇద్దరు ఎవరో ఒకరు వ్యసన పొరులు అవుతున్నారు వ్యసన పొరులు అవుతున్నారు అంటే ఏ విధంగా వ్యసన పౌరులు అవుతున్నారు డ్రింకింగ్ అవ్వచ్చు లేకపోతే జోదం అవ్వచ్చు ఏ లేడీస్ జోదం ఆడరా అంటే ఎంతగా ఆడతారు ఆడేవాళ్ళు ఉన్నారు మనం హైదరాబాద్ లో చాలా చదువుతున్నాం పల్లెటూరులో లేదేమో కానీ హైదరాబాదుల్లో జోదం డ్రింక్ వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఉన్నారు అది ఎక్కువైపోతుంది ఇక్కడ ప్రత్యేకంగా స్త్రీలకు చెప్తున్నాను నేను ఈ అలవాట్లో వాళ్ళ సిటీలో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను నేను పల్లెటూరులో వాళ్ళు ఉన్నదని కాదు ఎవరైతే ఈ వ్యసనతత్వంగా ఉండి ఉంటారో చరసాలకు వెళ్ళవలసిన పరిస్థితులు కూడా ఏర్పడుతుంది అంటే పోలీసుల వల్ల ఇబ్బంది కలిగే స్థితి ఈ యొక్క కన్య రాశిలో వచ్చింది అయితే ఎవండి గురువుగారు వీళ్ళకి ఎందుకు వస్తున్నదండి అంటే వీళ్ళ మీద కుజ దృష్టి ఉంది గురుదృష్టి ఉంది కుజ దృష్టి ఉంది దానివల్ల నష్టదాయకమైన స్థితిని పొందడానికి అవకాశం వచ్చింది ప్రత్యేకంగా ఆడవాళ్ళకి నాగవాడికి కాదు తస్మాత్ భార్యాభర్తల మధ్యన కలహములు ఉంటాయి అంటే అవి విడిపోయేంత కఠినంగా పరంగా ఉండవు కానీ కలహాలు ఉంటాయి ఎట్టి పరిస్థితిలోని అన్నదమ్ములు అంటే ఆస్తి పంపకములు భూ భూమి కుమారుడైనటువంటి కుజుడు మిథున రాశిలో ఉండి మిథున రాశి నుంచి ఇక నాలుగో స్థానం అయినా కన్యా రాశిని వీక్షణ చేస్తున్నప్పుడు అన్నదమ్ముల మధ్యన తగవ వచ్చింది అదిగో నాకు పది ఎకరాలు ఇవ్వాలి నీకు నాలుగు ఎకరాలు తీసుకురా అంటున్నాడు నేను పెద్దవాడిని కదా పది ఎకరాలు తీసుకుంటాను ఆసేటి అలా ఉక్కుతుంది అన్నదమ్ముల మధ్యన తగలు వచ్చి అధికమైన గొడవలు పడి అనుకోని విధంగా నష్టదాయకమైన కష్టాలు తెచ్చుకుంటున్నారు ఇటువంటి స్థితిగతులతోటి కన్యరాశి వారు ఉన్నారు సో నువ్వు అడిగేందుకొచ్చా విద్యార్థులు అలాగ ఉన్నారు గురుగారు విద్యార్థులు బ్రహ్మాండంగా ఉన్నారు విద్య ఆధిపత్యాన్ని వహించిన బుధుడు బుధుడు విద్యావేత్త బుధుడు చూడు ఎన్ని రకాలు ఉన్నాయి అష్టవ ఫలితాలు ఇస్తున్నాడు బుధుడు బుధుడు విద్యావేత్త వ్యాపారవేత్త తెలివితేటలో ఉన్నతమైన భావాలు స్త్రీ పెళ్లి సంతతి ఎనిమిది రకాల యోగాలకి అధిపతి కాబట్టి శుక్రకేతువులు అయితే ఇక్కడ కలిసి ఉన్నారు కన్యా రాశిలో ఉన్నప్పుడు కన్యా రాశి వారిలో ఈ సెప్టెంబర్ నెలలో ప్రేమ ప్రేమతత్వంలోకి వెళితే శుక్రకేతువులు ప్రేమతత్వవేత్తలు కుజుడు ప్రేమతత్వవేత్త కుజుడు ఉన్న స్థానము బుధస్థానమే శుక్రకేతులు ఉన్నది బుధస్థానమే శుకుడు నీచస్థానం దానితో కుజుకుడు నీచస్థానంలో ఉన్నాడు కాబట్టి ప్రేమికులన్న విషయంలోకి వెళితే ప్రేమ కాస్త పెట్టాకలు అవుతుంది విడిపోతారు లేనిపోయిన గొడవలు పడతారు ఇబ్బందులు పడతారు అనేక అనేక రకమైనటువంటి సమస్యలకి ఇరుక్కుపోతారు అన్నదమ్ముల ఎందు జాగరూకతను వహించాలి ప్రేమికులు ఎందు జాగ్రూకతను వహించాలి ప్రేమికులను జాగ్రత్త వహించాలంటే ప్రేమతత్వంగా మిమ్మల్ని ప్రేమించుకోండి అని నేను చెప్పట్లేదు ఈ రోజుల్లో ప్రేమ అనేది కరెక్ట్ కాదు కాబట్టి జాగ్రత్త పడాలి దాన్ని కొంచెం విస్మరించాలి ఆ రకమైన పరిహారం లేని రాశి లేదు అన్నట్టుగా ఉంది ఈ యొక్క పరిస్థితిలో ఇప్పుడు ఉన్న క్రోధి నామ సంవత్సరం ఇది క్రోధి నామ సంవత్సరం అనగానే క్రోధత్వం పెరిగిపోతుంది ప్రతి ఒక్కరికి క్రోధమే ఏదో కరవమంటే కోపం విడవమంటే పాము కోపం రెండు అప్పుడు పోతే ఎలా ఉంటుంది అటువంటి విధానంలో ఉన్నారు కాబట్టి ఈ కన్యా రాశి వారు చేయవలసిన విధానం అంటే లక్ష్మీ స్వామిని పూజించాలి లక్ష్మీ లక్ష్మీనారసింహ టెంపుల్స్ చాలా చోట్ల ఉంటాయి అంటే నారసింహుడిని ఒక్కనే పూజిస్తే రుద్ర రౌద్ర అది లక్ష్మి ఎప్పుడైతే ఉందో నారసింహుడు యాదగిరి యాదగిరిలో లక్ష్మీ స్వామి ఆలయం అంతే అది చాలా మంది పవిత్ర పుణ్యక్షేత్రం అది చాలామంది వెళ్తాం చూస్తాం దర్శనం చేసుకుంటాం ఎప్పుడు కూడా లక్ష్మీదేవిని తన గుడిలోనే కూర్చోబెట్టుకుంటాడు నారసిడు ఎప్పుడైతే లక్ష్మీదేవి పక్కన ఉందో ఈయన శాంతతత్వం వచ్చేస్తుంది కాబట్టి లక్ష్మీ నార ఎందుకు వస్తుంది అంటే మీకు కొన్ని కొన్ని ఇబ్బందికరమైన స్థితిగతులు ఉన్నాయని చెప్పేది కదా ఈ యొక్క వారికి వ్యసనతత్వానికి లోనైపోయిన పరిస్థితులు వస్తున్నాయి ఇటువంటివి జరుగుతున్నాయి అన్నాం కదా దాన్ని నివారించేది లక్ష్మీదశ ఇవన్నీ చెప్పిన వ్యవహారాలు అన్ని లాంటివి కదా మరి నేను చెప్పిన వ్యసనం ఆడవాళ్ళని వెళ్ళి కోర్టులో పడ్డవేటి అన్నదమ్ములు ఇద్దరు ఒక తల్లి గర్భాలు పుట్టిన వాళ్ళు కోట్టుకోవడం ఏంటి ఇవన్నీ ఏంటంటే తాంత్రిక విధానానికి సంబంధించిన విధానం వెళ్ళిపోయింది దెయ్యాన్ని వదిలించాలంటే ఎవరి దేవుడి దగ్గరికి లక్ష్మీ నరసింహుడి దగ్గరికి వెళ్తారు అవునా ఓకే నువ్వు ఎప్పుడైనా యాదగిరి గురి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తే దన్నం పెట్టిన తర్వాత పంతులు గారు ఒంగు అమ్మ అంటారు వంగుంటే ఈ మాత్ర కొడుకు బెత్తం తీసి పక్కన కొడతారు ఈ మీద దెబ్బకి దెయ్యం దిగుద్దు దెయ్యం పట్టిన వాళ్ళు తీసుకెళ్తే అవన్నీ తిప్పేస్తారు మన సినిమాలో చూస్తే దర్గాల్లో ఈ యొక్క మసీదుల్లోకి లేదంటే ఈ ప్రభు మందిరాకి చర్చిల్లోకి అక్కలద్దు లక్ష్మీనారసింహస్వామి కలిసి తెలుసు పురాతన కానిచ్చినది కాబట్టి నరసింహం దెయ్యానికి సంబంధించినటువంటి విధానాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి ఈ యొక్క కన్యరాశిలో ఎప్పుడైతే దాన్ని సత్వర మార్గం కావాలంటే కరెక్ట్గా లక్ష్మీనారసింహస్వామికి వెళ్ళాలి అయితే నరసింహ ఆలయానికి వెళ్ళేసి ఓ నమస్కారం వచ్చేటట్టు సరిపోద్దాం అండి సరిపోదండి లక్ష్మీ ఆలయానికి వెళ్ళి శుభ్రంగా ఆయనకి అష్టోత్తర పూజ చేపించి మందార పువ్వులు మందారాన్ని సమర్పించి ఆ గుడిలో ఒకసేపు కూర్చుని నామస్మరణ చేసుకుని ఆ తర్వాత ఎవరో ఒక గుడిలో ఉన్నటువంటి దంపతులు ఎవరైతే కనపడతారో ఆ దంపతుల దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కరించి శుభ్రంగా వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని తీసుకుని అయితే కాళ్ళకన్నామస్కరించి ఆశీర్వచనం తీసుకుంటాను అంటే ఈ రోజుల్లో ఎవరో ఒప్పుకోరు లంచం లేదే ఏ పని అవ్వటం లేదు లంచం ఉండాలి కాబట్టి ఏం చేయాలి కానీ దానికి ఒక పరిహారం ఉంది ఓ రెండు తౌలపాకులు తీసుకోండి రెండు ట్యాబ్ పళ్ళు పెట్టండి లేదు రో టల పొడి రేట్ ఎక్కువ అంటారా రెండు అరెడ్డి పళ్ళు పెట్టండి కొంచెం చక్కగా ఉన్న పళ్ళు అందులో ఒక పది రూపాయల కాయగవో ఇరవై రూపాయలు కాదువో దాని కింద పెట్టండి ఒక ఒక్క పెట్టండి ఒక్క ఒక్క పొడి కాదు ఒక్క ఈ దంపతులు కనపడినప్పుడు ఆ తాంబూలం ఆమె ఆడవారికి బొట్టు పెట్టించండి మీ ఆడవా చేత బొట్టు పెట్టించండి బొట్టు పెట్టించి ఆ తాంబూలాన్ని వాళ్ళ చేతిలో పెట్టండి మొక్కండి కాలం పెద్దవాళ్ళు అయ్యి ఉండాలి ఆ వయసులో మనకంటే పెద్దవాళ్ళు అయ్యి ఉండాలి మనకంటే మన సమవయస్కులు చిన్న వాళ్ళకి చేయకూడదు ఆ రకంగా ఇంతకీ మీరు చెప్పిన మీరు చెప్పిన విధానం అంతా దారి ఉందండి ఇది ఏ వారం చెయ్యాలండి అని అడుగుతారు ఏ వారం చేయాలి ఇది స్వామిని చేయాలి శుక్రవారం చెయ్యాలి లక్ష్మీనారసింహండు లక్ష్మీ అసలు ఎడ శుక్రవారం చెయ్యండి ఇక్కడ చిన్నట్టు మళ్ళీ ప్రజలు వస్తాయి ఉభయ రాష్ట్ర ప్రజలకి ఆడవాళ్ళకి భలే బలే డౌట్లు వస్తుంటాయి ప్రతిదానికి కూడా కావండి శుక్రవారం నాడు పూజ చేసిన తర్వాత గుడిలో ఉన్న వాళ్ళకి బొట్టు పెట్టేసి తాంబూలం ఇచ్చేసి ఆతివచనం తీసుకోవడం కరెక్ట్ అంటారా అని మేమాంస వస్తాయి చెయ్యొచ్చు నువ్వు బొట్టు ఒకటే పెట్టావు కాళ్ళకి మొక్కవు అంతేగాని వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి భోజనం ఏం పెట్టలేదు లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేయలేదు కాబట్టి చేయొచ్చు అలాంటి మేమాం సేవ ఆశ పెట్టుకోకలేదు శుక్రవారం నాడు స్వామి ఆలయానికి వెళ్ళండి ఇక్కడ నాకు ఒక చిన్న అనుమానం వచ్చిందండి ఎందుకంటే ఉభయ రాష్ట్రాల్లోని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో తెలంగాణలో లక్ష్మీనరసింహ ఆలయాలు ఉన్నాయి అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా తీసుకుంటాం తూర్పుగోదావరి జిల్లాకి మధ్యలో ఏదో ఒక ఊరు అనపర్తి అనపర్తి అనే ఉంది రాజమండ్రికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఆ అనపర్తి పరిసర ప్రాంతాల్లో ఎక్కడ లక్ష్మీనరసింహామే ఆలయం లేదు ఓకే మరేం చేయాలి లక్ష్మీనసింహ ఆలయం లేదు కాబట్టి విష్ణు ఆలయంలోకి వెళ్ళడం రామాలయానికి వెళ్ళాలి రామాలయం అంటే లేని పక్షములో నేను చెప్పేది లేని పక్షంలో రామాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు సింహాచలం దగ్గరలో ఉందా అని అంటారు రణపత్రిక సింహాచలం దగ్గరలో లేదు ఇంకా చాలా దూరంగా ఉంది కాబట్టి దగ్గరలో చూసుకోవాలి రామాలయానికి వెళ్ళండి రామాలయంలో ఈ యొక్క విధానాన్ని చేస్తే సర్వత్ర అంటే ఈ యొక్క నరసింహస్వామి ఆలయంలో ఎప్పుడైతే మీరు ఇటువంటి విధానం అంటే రైద లక్కల ఎన్ని శుక్రవారంలో చేయాలి అన్ని శుక్రవారాల్లో వెళ్ళండి చేపించండి ఇలాగా దీని వలన ఉపయోగం ఏంటి కోప వ్యవహారాలు తీరతాయి అన్నదమ్ముల మధ్యన వచ్చిన గొడవలు తొలుగుతాయి ఆ భార్యాభర్తల మధ్యలో ఎవరో ఒకరు వ్యసన పౌరులు అవుతున్నారు అని చెప్పుకున్నాం ముందుగా ఆ ఆ వ్యసనతత్వాన్ని తగ్గిస్తారు అంటే ఆ జోలికి వెళ్ళనివ్వదు ఆ రూట్లోకి వెళ్దాం రూట్ మారుతం కాబట్టి దాని గురించి ఈ కన్యరాశి వారు ముఖ్యముగా లక్ష్మీ స్వామిని ఆరాధించడము పూజించడము పెద్దలైనటువంటి వారు లక్ష్మీ నారాయణుడుగా లక్ష్మీ నారాయణుడుగానే భావించి మొక్కాలి పెద్దలు దీవించమని అప్పుడు ఈ యొక్క కన్యరాశి వారికి వస్తున్న అశుభదాయకమైన ఫలితాల తొలగి శుభదాయకమైన ఫలితాలని చూశారు కదా మరి ఈ కన్య రాశి వారికి ఈ సెప్టెంబర్లో ఎలా ఉందో చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదం గురువు గారు మరి ప్రతి ఒక్క పరిహారాన్ని మీరు కూడా ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచిదారిలో పెట్టుకున్నారని ఆశిస్తూ మళ్ళీ నెక్స్ట్ రాశిలో పడుద్దాం అంతవరకు సెలవు మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్ని కాంటాక్ట్ అయ్యి గురువు గారిని సంప్రదించవచ్చు థ్యాంక్ యూ